ఈరోజు మనం ప్రేమ, త్యాగం మరియు మన పెద్దల తెలివితేటల గురించి ఒక మంచి కథ నుంచి తెలుసుకుందాం. ఒక చిన్న గ్రామంలో చంద్రయ్య అనే యువకుడు తన ముసలి తల్లితో కలిసి జీవించేవాడు. పర్వత శిఖరాలపై సౌమ్యమైన వాతావరణంలో అతని చిన్న ఇల్లు అందమైన ప్రకృతిలో కనువిందు చేసేది. అయితే వారి జీవితం చాలా కష్టంగా గడిచేది. ఇద్దరూ కలిసి పొలంలో పనిచేసి వచ్చిన కొద్దిపాటి పంటతో తాము జీవించేవారు. ఆ తల్లి కొడుకుల మధ్య ఉన్న ప్రేమ ఎంతో గొప్పది. వారు ఒకరికొకరు తోడుగా ఉంటూ ఆనందంగా జీవించేవారు. ఒకరోజు ఆ ఊరి రాజు ఒక అసాధారణమైన ఆజ్ఞను ఇచ్చాడు. రాజ్యమంతటా ముసలివారు సమాజానికి పనికిరారు. వారు జీవించడం ఈ భూమికి భారం మాత్రమే. అందుకే వారు జీవించకుండా వారికి మరణశిక్ష వేయమని ప్రకటించాడు. ఈ ఆజ్ఞ విన్న వెంటనే గ్రామమంతా భయంతో వణికిపోయింది. ఎవరు కూడా రాజుకు వ్యతిరేకంగా మాట్లాడే ధైర్యం చేయలేదు. ఈ వార్త విన్న చంద్రయ్యకు భరించలేనంత బాధ కలిగింది. అతని తల్లిపై ఎంతో ప్రేమ, గౌరవం ఉంది. ఆమెతో గడిపిన ప్రతి క్షణం అతనికి అమూల్యమైనది. రాజు ఆజ్ఞను పాటించడం చంద్రయ్యకు అసాధ్యం. తన తల్లిని కోల్పోవడం అనేది ఆలోచిస్తేనే చాలా భయంకరంగా అనిపించింది. కానీ ఏం చెయ్యాలో తెలియడం లేదు. తల్లిని ఎలాగైనా కాపాడుకోవాలి అని తన మనసు అతనికి చెప్పింది. తన తల్లిని రాజు సైనికుల చేతుల్లోకి వెళ్లకూడదని నిర్ణయించుకున్నాడు. మరుసటి రోజు సైనికులు గ్రామానికి వస్తున్నారని తెలిసి తన తల్లిని పర్వతాలపై ఉన్న చిన్న గుడిసె వద్దకు తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అమ్మా, మనం ఇక్కడ ఉండలేం, పర్వతాలపై నిన్ను సురక్షితంగా ఉంచుతాను అని చెప్పాడు. అయితే అమ్మ అందుకు ఒప్పుకోలేదు. బాబు, నా వల్ల నీకు ఇబ్బంది కలిగితే నా హృదయం బాధపడుతుంది అని చెప్పింది. కానీ చంద్రయ్య ఆమె మాటను పట్టించుకోకుండా, అమ్మా, నువ్వు లేకుండా నేనేం చేయగలను? నువ్వు నాపై చూపించే ప్రేమే నాకు బలం అని చెప్పి అతను తన తల్లిని భుజాలపై మోసుకుని పర్వత మార్గంలో నడుస్తున్నాడు. ఆ మార్గం చాలా కష్టమైనది. ఎక్కడ చూసినా రాళ్లగుట్టలు, పొడవాటి చెట్లు. చంద్రయ్య చెమటోడ్చుతూ ఎన్నో కష్టాలు భరిస్తూ ఆ దారి గుండా నడుస్తున్నాడు. అతని సంకల్పం ఒక్కటే, అదే అమ్మను కాపాడాలి. తల్లిని చంద్రయ్య భుజాలపై మోసుకుని వెళ్తుంటే అతని తల్లి చేతికి అందిన చెట్ల కొమ్మలను విరగ్గొట్టి నేలపై వదులుతూ వచ్చింది. కొడుకు తిరిగి వెళ్ళేటప్పుడు దారి తప్పకుండా ఉండాలనేది ఆమె ఆలోచన. ఆమె చేతులకు గాయాలవుతున్నా కొడుకు కోసం ప్రేమతో ఆ పనిచేస్తుంది. అలా కొంత దూరం వెళ్ళాక వాళ్ళు ఒక పాత గుడిసెని చేరుకున్నారు. చంద్రయ్య వెంటనే ఆకులతో తన తల్లికి ఒక విశ్రాంతి స్థలం ఏర్పాటు చేశాడు. అమ్మా, ఈ చోటు చాలా సురక్షితం. నేను ప్రతిరోజు నీకు అన్నం తెచ్చి పెడతాను. నువ్వు ఏం ఆలోచించకుండా విశ్రాంతి తీసుకో అని చెప్పాడు. అప్పుడు తల్లి కన్నీరు పెట్టుకుంటూ, నేను నీకు భారంగా మారానని నాకు అనిపిస్తుంది, కానీ నీ ప్రేమ చూస్తే ఇంకా బ్రతకాలని అనిపిస్తుందని చెప్పింది. ఆ మాటలు విన్న చంద్రయ్య కంటతడి పెట్టుకున్నాడు. తన తల్లిని వదిలిపోవడం అతనికి ఎంతో బాధగా అనిపించింది.
రోజు పర్వతంపైకి ప్రయాణం చేసి తన తల్లికి ఆహారాన్ని అందించేవాడు. పొలంలో పనిచేస్తూ కూడా తన శక్తినంతా ఉపయోగించుకుని పర్వతాన్ని ఎక్కుతూ తన తల్లిని చూసేవాడు. అది ఎంతో ప్రమాదకరమైన ప్రయాణం. కానీ చంద్రయ్య ఎప్పుడూ అలసిపోలేదు. తన తల్లిని చూసినప్పుడు అతనికి ఒక కొత్త శక్తి లభించేది. అలా ఉండగా ఒకరోజు రాజు మరొక విచిత్రమైన ఆజ్ఞను ఇచ్చాడు. అదేంటంటే బూడిదతో తాళ్లను తయారు చేయాలి అని చెప్పాడు. అది అసాధ్యమైన పని. గ్రామ ప్రజలంతా ఆశ్చర్యపోయారు. ఇది ఎలా సాధ్యం అని అందరూ ఒకరినొకరు చర్చించుకున్నారు. ఇదే సమస్యను చంద్రయ్య తన తల్లితో పంచుకున్నాడు. తల్లి కొద్దిసేపు ఆలోచించి, మొదట పొడిగుడ్డతో తాళ్లను తయారు చేయి, వాటిని రాత్రి గాలి లేని సమయంలో నిప్పిపెట్టి కాల్చు. గుడ్డ కాలిపోతుంది, కానీ బూడిదలో ఆ తాడు రూపం అలాగే మిగిలిపోతుంది అని చెప్పింది. తల్లి సూచన అనుసరించి చంద్రయ్య తల్లి చెప్పినట్లే చేశాడు. పొడిగుడ్డతో తాళ్లను తయారు చేసి వాటిని మంటలో పెట్టి కాల్చాడు. చివరికి బూడిదలో తాడు రూపం వచ్చింది. ఆ తాడును రాజు సైనికులకు అందించాడు. దాన్ని చూసి సైనికులు ఆశ్చర్యపోయారు. అసాధ్యం అనుకున్న పనిని చంద్రయ్య సాధించాడు అని అభినందించారు. సైనికులు ఆ తాడును తీసుకెళ్లి రాజు వద్ద ఉంచారు. రాజు ఆ తాడు రూపాన్ని చూసి ఆశ్చర్యపోతూ చంద్రయ్యను కోటకు పిలిపించి, నువ్వు ఎలా ఈ పని చేశావు అని అడిగాడు. అప్పుడు చంద్రయ్య, నా తల్లి చెప్పిన తెలివితేటలతో ఇది సాధ్యమైంది. రాజుగారు, మీ ఆజ్ఞల వల్ల పెద్దవారి జ్ఞానాన్ని మనం కోల్పోతున్నాం అని వినయంగా చెప్పాడు. ఆ మాటలు విన్న రాజు చలించిపోయాడు. నీ తల్లిని కాపాడే ప్రయత్నం నాలో చైతన్యాన్ని కలిగించింది. పెద్దవారు ఈ భూమికి భారం కాదు, వారు సమాజానికి గొప్ప సంపద అని అన్నాడు. రాజులో వచ్చిన ఈ మార్పు ఆ రోజు నుంచి రాజు తన మూర్ఖమైన ఆజ్ఞలను రద్దు చేశాడు. పెద్దవారిని గౌరవించి వారి జ్ఞానాన్ని సమాజానికి ఉపయోగపడేలా తీసుకుని వచ్చాడు. గ్రామమంతా సంతోషంతో పండుగ చేసుకున్నారు. చంద్రయ్య, అతని తల్లి సంతోషంగా తమ జీవితాన్ని కొనసాగించారు. ఈ కథలోని సందేశం ఎంతో గొప్పది. పెద్దవారు అనుభవజ్ఞులై ఉంటారు. వారి అనుభవం నుంచి వచ్చిన జ్ఞానం అమూల్యమైనది. ప్రతి మాటకు ఒక విలువ ఉంటుంది. మన జీవితాన్ని మంచి మార్గంలో నడిపించగలిగే శక్తి వారి మాటల్లో ఉంటుంది. కుటుంబం అంటే ప్రేమ, అనుబంధం. తల్లిదండ్రులు మనకు జీవితాన్ని ఇచ్చిన వారు మాత్రమే కాదు, మన జీవితానికి దిశానిర్దేశం చేసేవారు. వారి పట్ల గౌరవం, ప్రేమను చూపించడం మన కర్తవ్యం. తల్లిదండ్రుల్ని గౌరవించి ఆదరించేవారే నిజమైన ధనవంతులు. నిజమే కదా? మీరేమంటారు? ఇలాంటి చిన్ని చిన్ని స్టోరీల కోసం ఇప్పుడు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక చిన్ని వీడియోతో మీ ముందుకు వస్తాను.